హైలైట్‌గా అంటే ఏమనిపించింది పవన్ కళ్యాణ్ మాటలు?
నాకు హైలైట్ పాయింట్ ఒకటి కనబడింది అక్కడ. ఒక ఆవిడ ఫస్ట్ ఆయన డిప్యూటీ సీఎంగా సైన్ చేసేటప్పుడు ఒక ఆమె సామాన్య మహిళ ఒక పెన్ ఇచ్చి, కాలేజీ స్టూడెంట్, సారీ స్టూడెంట్ ఒక పెన్ ఇచ్చారు.
అవునవును. కాలేజ్ స్టూడెంట్ ఇచ్చింది. హ్మ్.
ఆ పెన్ను మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున రీ రిలీజ్లో నేను ఆ పెన్ను చూశాను ఆయన చేతిలో. ఆయన చేతిలో పెన్నుని చూస్తే ఆయన జనాల పట్ల ఉన్న మక్కువ, జనాలకి ఇచ్చే రెస్పెక్ట్, వాళ్ళ పెన్నుని పక్కన పెట్టకుండా ఆయన జేబులోనే పెట్టుకొని, ఆయన కుడివైపు, ఆయన ఎడం వైపు జేబులో పెట్టుకొని అలా ఉండడం, ఇది ఒక సామాన్య నాయకుడికి అవదు అని నేను డైరెక్ట్ ప్రూఫ్తో చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ పెన్ను చూడండి, ఈ పెన్ను చూడండి, ఈ పెన్ను ఇదే కలర్ పెన్ను ఆయన చేతిలో నేను ఈ రోజున ప్రీ రిలీజ్ ఈవెంట్లో, రామ్ చరణ్ గారి ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను చూశాను. చూడండి, ఓకే,
హ్మ్. ఏదన్నా?
మీకు కనిపిస్తుందా క్లియర్గా?
అవునవును.
ఓకే, ఇక చూడండి పక్కన పెన్ను.
ఓకే.
మీకు అక్కడ ఆ స్టూడెంట్కి ఎంత వాల్యూ ఇచ్చాడు, ఎంత వాల్యూ ఇస్తున్నాడు ఈ డిప్యూటీ సీఎం గారు అనే దానికి ఇది నిదర్శనం. అర్థమైందా? మనుషులు ఎప్పుడు కూడా మనుషులేనండి. ఎప్పుడు కూడా సామాన్యమైన ఆలోచనలు ఉండే మనుషులు చాలా తక్కువ మంది ఉంటారు. డబ్బు పలుకుబడి వచ్చేసరికి గర్వంతో ఊగిపోయే నాయకుల్ని చాలా మందిని చూసాం మనం ఈ సమాజంలో. ఇలాంటి సామాన్యమైన మెంటాలిటీ, ఇటువంటి సామాన్యమైన మెంటాలిటీ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీరు ఈ విషయాన్ని నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఇదే పెన్ను, ఇదే కలర్ పెన్ను మీరు ఎక్కడైనా చూసారా? 10 నెలలు అయింది ఇప్పటికి పెన్ను. నిజం, 10 రూపాయల పెన్ను ఇది. ఇది పెద్ద కాస్ట్ ఏం కాదండి, చూడండి, 10 రూపాయల పెన్ను ఇది.
హ్మ్.
కాబట్టి ఓకే, దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, జనాల కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నేను జనాలకి ఇచ్చే ప్రతి చిన్న వస్తువును కూడా వాల్యుబుల్ థింక్ లాగా నేను ట్రీట్ చేస్తా, వాల్యుబుల్ థింక్ లాగా నేను దాన్ని చూస్తా.
కట్ చేస్తాను.
కాబట్టి ఈ రోజున ఆ పెన్ను 8 నెలలు అయినప్పటికి కూడా, ఆ స్టూడెంట్ ఇచ్చి 8 నెలలు అయినప్పటికి కూడా ఆయన జేబులోనే ఉందంటే అది చాలా ప్రౌడ్ మూమెంట్. ఈ విషయాన్ని ఎవరు కూడా అబ్జర్వ్ చేయరు, నేను అబ్జర్వ్ చేశా.
అదే అందాం అనుకుంటున్నా. ఇప్పుడు అందరూ ఆ స్పీచ్ ఆ మాటలకి పడిపోయారు కానీ మీరే పెన్నుని కనిపెట్టారు.
ఎస్ ఎస్, నిజంగా అది కూడా మా ఫ్రెండ్ నిజంగా ఆ పెన్ను గురించి ఒకసారి చెప్పాడు నాకు.
<chuckles>
ఒరే, సామాన్యమైన మహిళ దగ్గర ఉన్న పెన్ను అది, ఒకసారి మనం చూసాము సైన్ చేసినప్పుడు, ఆ పెన్నుని ఇవాళ నువ్వు అబ్జర్వ్ చేసావు అన్నాడు. నేను కూడా డైరెక్ట్గా అందరిలాగానే చూసా, ఆయన స్పీచ్ కోసమే చూశాను. కానీ ఒక ఫ్రెండ్ నాకు జ్ఞానోదయం చేశాడు ఆ పెన్ను గురించి. నిజంగా పర్టికులర్గా చెప్పాలని నేను ఆ రోజు దాన్ని అబ్జర్వ్ చేసి దాన్ని చూసి మళ్ళీ మీ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది మనకు డిప్యూటీ సీఎం గారు ఎంత బాధ్యతగా ఉన్నాడో జనాల పట్ల, ఆయన పనితీరు పట్ల, ఆయన ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేకుండా సామాన్యమైన మెంటాలిటీ మెయింటైన్ చేస్తూ ఎంత హుందాగా కనిపించాడు అనేది మనకి ఈ ఆడియో రీ రిలీజ్ ఫంక్షన్లో క్లియర్గా కనబడింది. నిజంగా ఇలాంటి నాయకులు మన ఆంధ్రప్రదేశ్కి కావాలి, ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఉంటేనే మనకు న్యాయం జరుగుద్దని నేను గట్టిగా నమ్ముతాను. Thank you.